Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సార్, మీరు రివ్యూ గురించి ఆలోచిస్తూ ఉండండి, నేను మార్కెట్ వరకు వెళ్ళొస్తాను అని జాను జయనందన్కి చెప్తూ ఉంటుంది. మార్కెట్ వరకా అని జయనందన్ షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. అవును సార్ అని చెప్పి జాను అంటుంది. జాను, ఒంటరిగా ఎలా వెళ్తావు? నేను కూడా తోడొస్తాను అని చెప్పి జయనందన్ అంటాడు. ఒంటరిగా వెళ్ళట్లేదు సార్, మన వీధిలో ఉండే పోలీస్ ఆఫీసర్ ఉంది కదా, తను కూరగాయల మార్కెట్కి వెళ్తున్నా అని చెప్పింది, అందుకే తనతో కలిసి వెళ్తానను అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. జాను చెప్పేది విను అని జయనందన్ పిలుస్తూ ఉంటాడు. కానీ జాను జయనందన్ మాటను వినిపించుకోకుండా అక్కడి నుంచి బయటికి వచ్చేస్తుంది. పదండి మేడం వెళ్దాం అని చెప్పి పోలీస్ ఆఫీసర్తో జాను అంటూ ఉంటుంది. మేడం అనొద్దు జాను, మనం నైబర్స్, సంధ్య అని చెప్పి పిలువు సరిపోతుంది అని చెప్పి పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటుంది. అయ్యో, మీరు గౌరవమైన పోలీస్ వృత్తిలో ఉన్నారు, మిమ్మల్ని పేరు పెట్టి నేను ఎలా పిలవగలను మేడం అని చెప్పి జాను అంటుంది. ఇక జాను పోలీస్ ఆఫీసర్ ఇద్దరు కూడా అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. జాను గారు, మీరు గతంలో ఎప్పుడైనా మార్కెట్కి వచ్చారా అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అడుగుతూ ఉంటుంది. లేదు మేడం, ఇదే ఫస్ట్ టైం అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఎప్పుడు మీ సార్ మీ వెంటే ఉంటారనుకుంటా, ఈరోజు మీ సార్ లేరా ఏంటి, మీరు ఇలా సంతోషంగా బయటికి వచ్చారు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అడుగుతూ ఉంటుంది. జై సార్ ఇంట్లోనే ఉన్నారు, రేపు ఆఫీస్లో ఏదో రివ్యూ మీటింగ్ ఉందంట, దాని గురించి ఆలోచిస్తున్నారు అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఓ, జై ఇంట్లోనే ఉన్నాడా అని చెప్పి పోలీస్ ఆఫీసర్ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి మేడం ఆలోచిస్తున్నారు అని జాను అడుగుతూ ఉంటుంది. ఏంటి ఈరోజు మీరు చెట్లకు నీళ్లు పెడుతున్నారు, మీకు పనివాళ్ళు లేరా అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అడుగుతూ ఉంటుంది. పనివాళ్ళు నైటే వచ్చి ఇంట్లో వర్క్ అంతా చేసుకుని వెళ్ళిపోతారు మేడం అని జాను చెప్తూ ఉంటే, నైట్ వర్క్ చేసుకునే పనివాళ్ళు మన వీధిలో లేరే అని పోలీస్ ఆఫీసర్ అనుమానంగా అంటూ ఉంటుంది. మేడం మీరు చెప్పేది నిజమా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. అవును జాను గారు, నేను చాలా సంవత్సరాలుగా ఈ వీధిలోనే ఉంటున్నాను. అంతేకాకుండా నేను పోలీస్ ఆఫీసర్ని, మన వీధిలో నైట్ వర్క్ చేసే వాళ్లే లేరు, కన్ఫర్మ్ అని చెప్పి పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు జాను ఆ పోలీస్ ఆఫీసర్తో వెళ్ళిందంటే ఆ పోలీస్ ఆఫీసర్ ఖచ్చితంగా కూపి లాగుతుంది. జానుని ఫాలో అవ్వాలి అని జయనందన్ మనసులో అనుకొని జాను వాళ్ళ వెనకే వస్తూ ఉంటాడు. ఇక జాను పోలీస్ ఆఫీసర్ మాట్లాడుకుంటున్న మాటలను జయనందన్ దూరం నుంచి వింటూ ఉంటాడు. జాను ఒంటరిగా దొరికిందని కూపి లాగుతుంది ఈ పోలీస్ ఆఫీసర్, దీని అంతు చూడాల్సిందే అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అవును జాను గారు, మీకు జైసార్కి ఎప్పటి నుంచి పరిచయం, మీకు జైసార్ గురించి ఏం తెలుసు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అడుగుతూ ఉంటుంది. జైసార్ గురించి నాకు ఏమీ తెలీదు, అనుకోకుండా కాలేజ్ ఫంక్షన్లో జైసార్ని కలిశాను, జై సార్ను కలిసిన కొన్ని రోజులకే జై సార్ నన్ను పెళ్లి చేసుకుంటానని మా ఇంట్లో ప్రపోజల్ పెట్టారు. మంచి సంబంధం కదా అని చెప్పి వెనక ముందు ఏమీ ఆలోచించకుండా మా పేరెంట్స్ పెళ్లి చేసేశారు అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. అవును, జై సార్ గురించి మీరు ఎప్పుడూ కూడా అనుమానంగా అడుగుతూ ఉంటారు. జై సార్ మీకు ఇంతకు ముందే తెలుసా అని జాను అడుగుతూ ఉంటుంది. తెలుసు జాను, ఆ జయనందన్ ఒక క్రిమినల్ నేరస్తుడు. వాడి గురించి అన్ని విషయాలు త్వరలోనే నీకు తెలిసేలా చేస్తాను అని చెప్పి పోలీస్ ఆఫీసర్ మనసులో అనుకుంటూ ఉంటుంది. మేడం, మిమ్మల్ని అడిగేది జై సార్ గురించి ఎందుకు మీరు అంత అనుమానంగా అడుగుతున్నారు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. అనుమానం ఏం లేదు జాను గారు, క్యాజువల్గానే అడుగుతున్నాను అని చెప్పి పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటుంది. సరే ఇక బయలుదేరదామా, జై సార్ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అని చెప్పి జాను అంటుంది. సరే అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అంటుంది. ఇక జాను పోలీస్ ఆఫీసర్ ఇద్దరు అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. జాను గారు, మీరు ఒంటరిగా ఉంటారు కదా, ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు నేను మీ ఇంటికి రావచ్చా అని పోలీస్ ఆఫీసర్ అడుగుతూ ఉంటుంది. Why not madam, తప్పకుండా రావచ్చు, మీరు పర్మిషన్ అడగాల్సిన అవసరం లేదు అని చెప్పి జాను అంటుంది. Thank you thank you so much Janu గారు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అంటుంది. మీరు నన్ను జాను గారు అని పిలవాల్సిన అవసరం లేదు, నేను మీకంటే చిన్నదాన్ని, నన్ను మీరు పేరు పెట్టి పిలవచ్చు అని చెప్పి జాను అంటుంది. It's okay Janu అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అంటుంది. ఇక మరోవైపు తులసి బాధపడుతూ నేను మీతో రాలేను, మీరు బయలుదేరండి అని చెప్పి సిద్ధుని అంటూ ఉంటుంది. తులసి, ఇప్పుడు నీ సమస్య ఏంటి? మా నాన్నకు పది లక్షలు ఇవ్వాలి అంతేనా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. పది లక్షలు ఇవ్వకుండా నేను ఆ ఇంట్లో అడుగు పెట్టకూడదని మామయ్య గారు నాతో చెప్పారు. లేదంటే మా అన్నయ్యతో ఆ ఇంటికి ఎలాంటి సంబంధం లేదని సంతకం పెట్టించుకొని రమ్మన్నారు. ఈ రెండు నేను చేయలేవను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. తులసి, నువ్వు నా భార్యవి, నీ బాధ్యత నా బాధ్యత. నిన్ను పెళ్లి చేసుకున్నప్పుడే మీ అమ్మా నాన్నలకు నిన్ను పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటానని మాట ఇచ్చాను. ఇప్పుడు నీకు కష్టం వచ్చిందని నిన్ను పుట్టింట్లో వదిలి వెళ్ళిపోతానా తులసి? ఆ పది లక్షలు నేను ఇస్తాను, వెళ్దాంరా అని చెప్పి సిద్ధు అంటాడు. ప్లీజ్ అండి, మీ డబ్బులు తీసుకున్నానని ఇంట్లో తెలిస్తే కోప్పడతారు. నా కష్టార్జితంతోనే నేను మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెడతాను అని చెప్పి తులసి అంటుంది. అమ్మా తులసి, పది లక్షలంటే పది రూపాయలు కాదమ్మా, నీ కష్టార్జితం అంటే అది సంపాదించడానికి ఎన్నో సంవత్సరాలు పడుతుంది. వద్దమ్మా, పంతాలకు పట్టింపులకు పోవద్దు అని చెప్పి లక్ష్మి అంటుంది. అది కాదమ్మా అని చెప్పి తులసి అంటూ ఉంటే, తులసి నువ్వు నాతో పాటు వస్తేనే నేను తిరిగి ఇంటికి వెళ్తాను, లేదంటే నేను కూడా శాశ్వతంగా ఇక్కడే నీతో పాటు ఉండిపోతాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఎందుకు ఎంత చెప్తున్నా అర్థం చేసుకోవట్లేదు అని చెప్పి తులసి అంటుంది. అర్థం చేసుకోవాల్సింది నువ్వు తులసి. భార్యాభర్తలు ఒక దగ్గరే ఉండాలి. భార్య పుట్టింటి దగ్గర, భర్త అత్తారింటి దగ్గర ఉండకూడదు తులసి, రా వెళ్దాం అని చెప్పి సిద్ధు అంటాడు. సిద్ధు చెప్పింది కరెక్ట్ తులసి, ఇక్కడ ఉండటం నీకు మంచిది కాదమ్మా, అవమానాలు నిందలు నీ మీద పడతాయి. ఇప్పటికే మా కోసం ఎన్నో కష్టాలు పడ్డావు, ఎన్నో నిందలు పడ్డావు, ఎంతో బాధపడ్డావు. ఇంకా నిన్ను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు తులసి. నువ్వు సిద్ధుతో వెళ్తేనే మేము సంతోషంగా ఉంటాము, లేదంటే నీతో పాటు మేము కూడా రోజు ఏడుస్తూ కూర్చోవలసి ఉంటుంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. తులసి, ఎందుకు తులసి ఇంతమంది చెప్తున్నా కూడా వినట్లేదు? నేను నీకు మొదట్లోనే చెప్పాను, నువ్వు నేను వేరు కాదు. నాకు కష్టం వస్తే నువ్వు తోడుగా ఉండాలి, నీకు కష్టం వస్తే నేను తోడుగా ఉండాలి, అంతేకాని నువ్వు నేను వేరని ఎప్పటికీ అనుకోకు. ఈరోజు నా భార్య తులసికి పది లక్షలు కావాలి, ఆ పది లక్షలు నేను సర్దుతా అని చెప్తున్నాను కదా, రా తులసి వెళ్దాం అని చెప్పి సిద్ధు అంటాడు. సరే అని చెప్పి తులసి అంటుంది. ఇక తులసి సీనయ్య దగ్గరకు వెళ్ళి, నానా మీ ఆరోగ్యం జాగ్రత్త అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పి సీనయ్య అంటాడు. అమ్మా నాన్న జాగ్రత్త అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. సరే తులసి, తొందరపడి నీ పైన చెయ్యి చేసుకున్నాను, నన్ను క్షమించమ్మా అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అమ్మా మమ్మల్ని కొట్టే హక్కు, శిక్షించే హక్కు నీకు మాత్రమే ఉందమ్మా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. నువ్వు నా బంగారానివి తులసి అని చెప్పి లక్ష్మి తులసిని ముద్దు పెట్టుకుంటుంది. ఇక తులసి హరీష్ దగ్గరకు వెళ్ళి, ఒరే అన్నయ్య, తప్పనిసరి పరిస్థితిలో ఆ డాక్యుమెంట్ తీసుకొని వచ్చానే కానీ నిన్ను వదిను విడదీయాలని ఎప్పుడూ అనుకోలేదురా, మీ ఇద్దరిని త్వరలోనే కలుపుతాను అని చెప్పి తులసి అంటుంది. ఖుషి ఖుషి అని చెప్పి తులసి పిలుస్తూ ఉంటే ఖుషి బయటికి వస్తుంది. రామ్మా మనం వెళ్దాం అని చెప్పి తులసి అంటుంది. ఇక ఖుషి, తులసి, సిద్ధు ముగ్గురు కలిసి బయలుదేరుతూ ఉంటారు. ఇక సిద్ధు కొంచెం దూరం వెళ్ళి వెనక్కి వచ్చి, మావయ్య మీ ఆరోగ్యం జాగ్రత్త, తులసి గురించి ఆలోచించకండి, తులసిని నేను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను, తులసి నా బాధ్యత అని చెప్పి చెప్తూ ఉంటాడు. నువ్వు ఉన్నావన్న ధైర్యంతోనే మేము ఇంకా గుండెల మీద చెయ్యి వేసుకొని పడుకుంటున్నాం బాబు అని చెప్పి సేనయ్య చెప్తూ ఉంటాడు. నాపై నమ్మకం ఉంచినందుకు నేను ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాను, మీ నమ్మకాన్ని ఎప్పటికీ కూడా వమ్ము కానివ్వను మావయ్య అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సరే మావయ్య ఇక బయలుదేరతాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక సిద్ధు, తులసి, ఖుషి ముగ్గురు కలిసి బసవరాజు ఇంటికి బయలుదేరతారు. ఇక మరోవైపు బసవరాజు వాళ్ళు హాల్లో కూర్చొని సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే కనిష్క బసవరాజు దగ్గరకు వచ్చి, మావయ్య ఈరోజు చాలా సంతోషంగా ఉన్నట్టున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ తులసి ఇక శాశ్వతంగా పుట్టింట్లోనే ఉండబోతుందమ్మా, ఆ హరీష్ గాడు సంతకం పెట్టడానికి ఒప్పుకోలేదు, హరీష్ సంతకం పెడితేనే ఈ ఇంటికి రమ్మని ఆ తులసికి వార్నింగ్ ఇచ్చొచ్చాను అని బసవరాజు చెప్తూ ఉంటాడు. మావయ్య ప్లాన్ అదిరిపోయిందనమాట అయితే అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. నీలాంటి కోడలు ఇంట్లో ఉంటే అంతా సంతోషమే కదమ్మా అని చెప్పి బసవరాజు అంటాడు. అయితే ఆ తులసి వాళ్ళు ఎలాగో పది లక్షలు ఇప్పటికిప్పుడు తెచ్చి కట్టలేరు కాబట్టి ఆ తులసి శాశ్వతంగా పుట్టింట్లోనే ఉండబోతుందన్నమాట బసవ అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. అవునమ్మా అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే సిద్ధు బైక్ వచ్చి ఇంటి ముందు ఆగుతుంది. కనిష్క, సిద్ధు వచ్చినట్టున్నాడు. ఇక ఆ తులసి ఈ ఇంట్లో ఉండదు కాబట్టి సిద్ధుని నీ వల్ల వేసుకోవాలి, నీ గ్రిప్పులోకి తెచ్చుకోవాలి, నీ సొంతం చేసుకోవాలి అని బసవరాజు చెప్తూ ఉంటాడు. చూస్తుండండి మావయ్య, త్వరలోనే సిద్ధు నా సొంతం అవుతాడు అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సిద్ధు తులసిని తీసుకొని ఖుషిని తీసుకొని ఇంట్లోకి వస్తూ ఉంటాడు. బసవరాజు తులసి సిద్ధులను చూసి షాక్ అవుతాడు. ఇక తులసిని చూసి, ఏయ్ తులసి, డాక్యుమెంట్ మీద సంతకం పెట్టించుకొచ్చావా అని బసవరాజు గుమ్మంలో నిల్చోబెట్టి అడుగుతూ ఉంటాడు. పెట్టించుకు రాలేదు మోయ అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. మరి నేను నీకేం చెప్పాను, నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు సిద్ధు ఇంట్లోకి వచ్చి, నానా మీరు తులసికిచ్చిన పది లక్షలు ఇవిగోండి, ఇక తులసి ఇంట్లోకి రావచ్చు అనుకుంటా అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక బసవరాజు షాకింగ్గా సిద్ధు వైపు చూస్తూ ఉంటాడు. ఇక తులసి రండి లోపలికి అని చెప్పి సిద్ధు తులసి ఖుషి చేతిని పట్టుకొని లోపలికి వస్తూ ఉంటాడు. ఆగు సిద్ధు, తులసి తీసుకెళ్లిన డబ్బులు నువ్వు తెచ్చివ్వడం ఏంటి అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు కనిష్క చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు.
నీకు ఈ ఇంట్లో ఉండటానికి సిగ్గుగా లేదా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. సిద్ధు, నన్ను కొట్టడమే కాకుండా తప్పుగా మాట్లాడుతున్నావు అని చెప్పి కనిష్క అంటుంది. తప్పుగా మాట్లాడట్లేదు, లేనిపోనివన్నీ చెప్పి మా నాన్న మనసుని మార్చేస్తున్నావు. ఇదంతా కూడా నీ ప్లాన్ అని నాకు తెలుసు కనిష్క, మర్యాదగా మా ఇంట్లో నుంచి బయటికి నడు అని చెప్పి సిద్ధు అంటాడు. ఒరే సిద్ధు, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పి బసవరాజు అంటాడు. కరెక్ట్గానే మాట్లాడుతున్నాను అని చెప్పి సిద్ధు అంటాడు. కనిష్క మన ఇంటికి వచ్చిన గెస్ట్ రా, తన్ని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళమంటాం కరెక్ట్ కాదురా అని బసవరాజు చెప్తూ ఉంటాడు. కనిష్క ఇంట్లో నుంచి బయటకు వెళ్తేనే నేను తులసితో కలిసి ఈ ఇంట్లో ఉంటాను, లేదంటే నేను బయట ఉంటాను నానా అని చెప్పి సిద్ధు అంటాడు. ఏంటి సిద్ధు, మామయ్యను బెదిరిస్తున్నావా అని కనిష్క అడుగుతూ ఉంటుంది. బెదిరించట్లేదు, జరగబోయేది చెప్తున్నాను. చెప్పండి నానా, నేను తులసిని తీసుకొని బయటకు వెళ్ళి ఉండమంటారా? అలా ఉంటే గనక మీ పరువే పోతుంది
అని సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు మోయ అని కనిష్క చెప్తూ ఉంటుంది. బ్లాక్మెయిల్ చేయట్లేదు, జరగబోయేదే చెప్తున్నాను. మాజీ ఎమ్మెల్యే బసవరాజు గారి అబ్బాయి వేరు ఉంటున్నాడంటే మా నాన్న పరువు పోతుందా లేదా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.